అప్పుడు నేను కాకనకోటే అడవుల్లో ఉన్నాను. ఒకతను తన దగ్గర నాగమణి ఉందన్నాడు. కోబ్రా నుంచొచ్చే మణి. అతన్నందరూ గొప్పగా చూస్తున్నారు. నాగమణి చూపిస్తానన్నాడు. దాన్ని ఆకుమీద పెట్టి తెల్లటి గుడ్డ కప్పాడు.
So, in almost every culture around the world, snake, serpent, always
అయితే ప్రపంచవ్యాప్తంగా దాదాపు ప్రతి సంస్కృతిలోనూ పాము లేదా నాగు జ్ఞానానికి మూలంగా, జీవితంలో చాలా అంశాలకు కీలకంగా గౌరవించబడుతుంది.
inside key to many aspects of life.
బయాలజిస్టులు కూడా, మరింత స్పెసిఫిక్గా చెప్పాలంటే జువాలజిస్టులు కూడా పాముల గురించి కొన్ని అద్భుతమైన విషయాలు కనుక్కున్నారు.
Biologists, zoologists, which,
గతంలో వీటిని పెద్దగా పట్టించుకోలేదు.
for example, it is recognized that snakes, certain snakes, today
ఉదాహరణకు ఇప్పటికీ చాలా సముద్రపాములు లేదా కొన్ని సముద్రపాములు ఈ రోజుకు కూడా పైనియల్ ఫోరమెన్ అనేదాన్ని కలిగి ఉన్నాయి.
has a pineal foramen,
అంటే వాటి నుదుటిలో ఒక రంధ్రం ఉంటుంది.
has a hole in their forehead, and there are light
అక్కడ కాంతి సెన్సార్లుంటాయి. అందుకే దీన్ని Pineal I అంటారు.
pineal eye. Largely the idea
ఇటీవల దాకా ఈ pineal I
that this
10 కోట్ల సంవత్సరాల క్రితమే అంతరించిపోయిందనుకున్నారు.
extinction years ago,
కానీ ఇటీవల కొందరు శాస్త్రవేత్తలు ఇది గుర్తించారు.
recognized that certain snakes possess
కొన్ని పాములు ఇప్పటికీ పైనియల్ I లేదా పైనియల్ ఫోరమెన్ కలిగున్నాయని గుర్తించారు.
eye
లాటిన్ భాషలో ఫోరమెన్ అంటే అక్షరాల ఈ తలలో ఓ రంధ్రం అని.
in life hole. This happened when I was
ఇది నాకు 21, 22 ఏళ్లున్నప్పుడు జరిగింది. నేను కాకనకోటే అడవుల్లో ఉన్నాను.
and I was
దట్టమైన అడవులు, పులుల ప్రాంతం, రాచనాగులు, కింగ్ కోబ్రాలు ఉండే ప్రాంతం.
there
అక్కడ గిరిజనులతో కలిసి రోజుల తరబడి అడవుల్లో తిరుగుతున్నాను.
one his
ఒకతను తన దగ్గర నాగమణి ఉందన్నాడు. భారతీయులు చాలామందికి ఇది తెలుసుంటుంది.
might have
నాగమణి అనే పేరుతో ఆడవాళ్లున్నారు.
name
అంటే నాగుపాము నుంచొచ్చే మణి.
A pearl or a It's like a precious stone.
ఒక విలువైన రాయి. పాము విలువైన రాయిని ఎలా తయారు చేస్తుంది? నాగుపాము వయసు పైబడినప్పుడు, ముఖ్యంగా దక్షిణ భారతదేశపు గోధుమ రంగు నాగుపాము, ముఖ్యంగా అక్కడుండే నాగుపాములు, ఎందుకంటే నేను వీటిని గమనించింది అక్కడే. వయసు పైబడినప్పుడు దానికి వేటాడ్డం ఇంకా ఇంకా కష్టంగా మారే కొద్దీ, ఎందుకంటే యవ్వనంలో ఉన్నంత చురుగ్గా ఉండదు కదా, అప్పుడది తన విషాన్ని నిల్వ చేయడం ప్రారంభిస్తుంది. ఇది చాలా సంక్లిష్టమైన ప్రోటీన్లలో ఒకటి. ఈ రోజుల్లో ఎంతో పరిశోధన జరుగుతోంది
There is a whole development of making
విషం నుండి రకరకాల మందులు తయారు చేయడంపై.
out of
పాము విషం నుండి, తేలు విషం నుండి, సాలెపురుగు విషం నుండి కూడా, వీటన్నింటి నుండి.
scorpion venom, because is one
ఎందుకంటే విషం ఈ భూమి మీద దొరికే అత్యంత సంక్లిష్టమైన Protein కాంపౌండ్లలో ఒకటి.
you will find.
దాన్ని నిల్వ చేయడం ప్రారంభిస్తుంది.
Storing it up and this and in its forehead.
స్ఫటికీకరించి తన నుదిటిలో దాచుకుంటుంది. నక్షత్రాల కాంతిలో అది మెరుస్తూ కాంతిని వెదజల్లుతుంది, నీలం ఆకుపచ్చ కాంతిని. దీంతో పురుగులు, చిన్న చిన్న జంతువులు దాని దగ్గరికొస్తాయి. అంటే ఆహారం వస్తోంది. సాధారణంగా పాము 12 నుంచి 14 రోజులకోసారి తింటుంది.
But as it
కానీ వయసు పెరిగే కొద్దీ దాన్ని 16 నుంచి 24 రోజులకు పెంచుతుంది.
much,
చాలా తర్వాత 32 రోజుల దాకా తినదు. అలా ఒకే చోట కూర్చుని రాత్రిపూట మెరుస్తుంటుంది.
so it just sits in one place and and insects and small like mice
పురుగులు, పెద్ద పురుగులు, ఎలుకల్లాంటి చిన్న జంతువులు ఈ కాంతివైపొస్తాయి.
light. And
అలా తన ఆహారాన్ని పొందుతుంది. ఇది తెలిసిన విషయమే.
this is that is known very much in the world.
భారతదేశపు పురాణాల్లో ఇది చాలా ప్రసిద్ధం.
So this Nagamani is a very sought after.
అందుకే ఈ నాగమణి పొందాలనుకుంటారు ప్రజలు. ఈ మణిని పాము నుంచి సంపాదించాలనుకుంటారు.
People want to get the jewel from the snake. Today, unfortunately,
ఈరోజు దురదృష్టవశాత్తు డబ్బు కోసం జనాలు పాముల్ని పట్టుకుని నుదుటి నుంచి పీకడానికి చూస్తున్నారు.
reason, snakes and try and pull it out of its forehead.
కాని పాము తల నుంచి పీకితే అది అపరిపక్వ రాయి అవుతుంది.
If you pull it head, it will be an immature stone,
దాన్ని రాయి అనాలంతే, ఎందుకంటే అది ఒక స్ఫటికం.
because it's
అది ఏమాత్రం పనికిరాదు.
and that is all, it's not.
ముందసలు అది పాము సొత్తు, మీది కాదు. అయితే కొంతకాలానికి పాము దీన్ని వదిలేస్తుంది.
Over a period of time, the
కాబట్టి పాములు పుట్టలు పెట్టే ప్రదేశాల్లో వెతికితే మీకది దొరకచ్చు. సరే, నేను ఈ గిరిజనులతో ఉన్నప్పుడు ఒకతన్ని అందరూ చాలా గౌరవంగా చూస్తున్నారు. అతను యువకుడు, బహుశా 30 ఏళ్లుంటాయి. అతన్ని అందరూ గొప్పగా చూస్తున్నారు. ఈ వ్యక్తి ఎందుకింత ప్రత్యేకం అని అడిగాను. అతని దగ్గర నాగమణుంది అన్నారు. నేను ఇది చాలాసార్లు విన్నాను. అప్పుడు చాలా సందేహిస్తూ ఉండేవాణ్ణి. నేను చూస్తే తప్ప నమ్మను, ఉత్త మాటలే, చూపించు అన్నాను. పగటిపూట చూపించాడు. అది చిన్న రాయిలా కనిపించింది, దాదాపు అపారదర్శకంగా, నల్లగా, నీలి నలుపు రంగులో ఉంది. ఇందులో ఏముంది అని అడిగాను. లేదు, రాత్రిపూట రండి చూపిస్తాను అన్నాడు. అప్పుడు అడవిలో క్యాంపింగ్ చేస్తున్నాం, ఎందుకంటే అది ఏనుగుల ప్రాంతం. అడవి దున్నలుంటాయి, పులులు కూడా. పులులు కూడా 15 రోజులకోసారి తింటాయి, అది పర్లేదు. కానీ ఏనుగులు మనుషులపై 15 రోజులకోసారే దాడి చెయ్యవు. అందుకే ఇలాంటి మంటలు వెలిగించాం. ఈ ప్రస్తావన వచ్చింది. తను నాగమణి చూపిస్తానన్నాడు, కానీ మంటలు వెలుగొద్దన్నాడు. అందుకే దూరంగా అడవిలో చీకటి ప్రదేశానికెళ్ళాం. అక్కడ నక్షత్రాల కాంతి కూడా చాలా తక్కువగా ఉంది, చాలా తక్కువ. దాన్ని ఒక ఆకు మీద పెట్టాడు. ఒక తెల్లటి గుడ్డ కప్పాడు, పల్చటి తెల్లటి గుడ్డ. నమ్మలేకపోయాను. అది మెరుస్తోంది, నెమలీక మధ్యలో ఉండే ఆకుపచ్చ నీలిరంగులో
Feather, that blue
ప్రకాశవంతంగా స్పష్టంగా మెరుస్తోంది.
and clear. If you
గుడ్డ తీసి చూస్తే అది కేవలం నల్లరాయి. గుడ్డ కప్పితే ఆకుపచ్చ నీలిరంగులో మెరుస్తోంది. అతను పాము పుట్టలో వెతికి దాన్ని కనుక్కున్నానని చెప్పాడు. ఎవరికీ ఇవ్వడానికి ఇష్టం లేదన్నాడు, ఎందుకంటే అది అతన్ని భారతదేశానికి రాజును చేస్తుందట. ఎందుకంటే ఇది ఎప్పట్నుంచో నమ్మకం. నాగమణి దొరికితే రాజవుతారు, సంపన్నులవుతారు, శక్తిమంతులవుతారు, అన్నీ అవుతారు. అప్పట్నుంచి అతనికేమైందో తెలీదు. కానీ ఒక విషయం ఏమిటంటే, సాధారణంగా ఇలా అంటారు, దీన్ని శరీరం మీద ధరిస్తే పాము కరవదట. అది నిజమే కావచ్చు, ఎందుకంటే జనాలు దీన్ని ప్రదర్శించడం నేను చూశాను. అలాగే అవి నా జీవితంలో మొదట్లో నన్ను కరిచాయి, కానీ ఆ తర్వాత నన్నెప్పుడూ కరవలేదు. ఎన్నో అవకాశాలున్నా ఎప్పుడూ కరవలేదు. బహుశా నాకు ఒకటొచ్చిందేమో. కనిపిస్తోందా?
మరో విషయం ఏమిటంటే దానికి తెలుసా, ఈ ప్రాచీన అవయవం ఇది కాంతికి స్పందించే ఈ ఫోరమెన్ లేదా ఈ pineal I,
Because manifestation foramen,
Or pineal eye,
అది ఈ రోజుల్లో అంతలా అభివృద్ధి చెందలేదు.
but
కానీ ఇంకా అందులో కాంతికి స్పందించే కణాలున్నాయి. కానీ అది స్ఫటికాన్ని తయారు చేసినప్పుడు ఆ స్ఫటికం వక్రీభవనం చెందడం వల్ల దానికి భౌతికమైనవి కానివి కూడా కనిపిస్తాయి.
when refract things which are not, this is why they see, and when they see is very overflowingly
అందుకే అవి మనిషి శక్తిని చూడగలుగుతాయి. శక్తి చాలా ఉప్పొంగుతూ లేదా ఉత్సాహంగా ఉన్నట్టు కనిపించినప్పుడు సహజంగానే ఆ దిశగా వెళతాయి.
or
they move in that direction naturally because they are seeing something more than the physical.
ఎందుకంటే అవి భౌతికతకు మించి చూస్తున్నాయి.
cobra is the only creature
పగటిపూట కూడా ఆకాశ మూలకాన్ని చూడగలిగేది ఒక్క నాగుపాము మాత్రమే.
However,
ఎంత పెద్ద యోగి అయినా పగటిపూట
it's very,
దీన్ని చూడటం చాలా కష్టం, చాలా చాలా అరుదు.
very when happening, style,
కొన్ని మార్పులు జరుగుతున్నప్పుడు ఆయనాంతాలు, విషవత్తుల్లాంటి సమయాల్లో చూడగలరేమో, కానీ మామూలు రోజుల్లో చాలా కష్టం.
but when
వెలుతురు లేనప్పుడే చూడగలరు. నాగుపాము ఒక్కటే దాన్ని చూడగల ఏకైక జీవి.
so wherever people
అందుకే ఆధ్యాత్మికత కోసం చూసిన ప్రతి చోట, జీవితంలో లోతైన అనుభూతులు పొందిన ప్రతి చోట
there, the snake always there,
పాము ప్రతీక తప్పకుండా ఉంటుంది. మన శరీరంలో ఒక భాగం ఉంది, దాన్ని reptilian brain అంటారు.
there is something called brain. This
ఇది మనం చూడాల్సిన అంశం.
The reptilian brain controls the vital functions.
such as respiration, temperature and balance.
reptilian brain గుండె కొట్టుకోవడం, ఊపిరి, వేడి, శరీరంలో సమతుల్యత వంటి వాటిని నియంత్రిస్తుంది.
Your body,
reptilian బ్రెయిన్ని మాత్రమే వాడితే శరీరం నమ్మదగిందవుతుంది, కానీ అది కఠినమైన బలవంతపు ప్రవర్తనగా మారుతుంది.
if your reptilian brain is all that you possess, it becomes rigid and compulsive.
ఒక విధంగా ఎరుకని పెంపొందించుకోవాలనుకునేవాళ్లు, చైతన్యపు శిఖరాల్ని తెలుసుకోవాలనుకునేవాళ్లు, వాళ్లకు శరీరపు బలవంతపు ప్రవర్తన నుంచి విముక్తి పొందడం చాలా ముఖ్యం.
Those who are aspiring to explore
For them to be released from the ways of the body, the compulsiveness of the body is one of the most important things. So, this process of what is this Naga veneration across
కాబట్టి ప్రపంచమంతా ఈ నాగ ఆరాధన ప్రక్రియ ఏమిటంటే, ప్రజలు మన శారీరక బలవంతపు ప్రవర్తనల్ని అధిగమించాలని చూస్తున్నారు.
the world, just this trend
ఇవి చిన్న విషయాలు కావు. మన ఉనికికి ఆధారం ఇవే.
at all.
మన ఉనికి ఆధారం ఇవే.
It is our making. All compulsions of breath,
అన్ని శారీరక బలవంతపు ప్రవర్తనలు, ఊపిరి పీల్చాల్సిందే, తినడం, ఆకలి,
hunger, reproduction aspects of life, everything are vital aspects of life without which you cannot exist.
సంతానోత్పత్తి విషయాలు అన్నీ జీవితంలో ముఖ్యమైనవి. అవి లేకుండా ఉండలేం.
You cannot exist.
ఉండలేమంటే
You can overcome a few things.
కొన్ని విషయాలు తగ్గించొచ్చు.
Instead of eating 5 times a day, you can eat once a day or twice a day.
రోజుకు 5 సార్లు బదులు 1-2 సార్లు తినొచ్చు.
Instead of sleeping 8 hours, slow sleep 3 hours a day.
8 గంటలు నిద్రపోయే బదులు 3 గంటలు నిద్రపోవచ్చు.
You can do those things.
ఇలాంటివి చెయ్యొచ్చు.
But here, only because compulsion, call them
కానీ మీరిక్కడున్నారంటే అది ఇంకొకరి నిర్బంధాల వల్లనే. వాళ్లను మీ తల్లిదండ్రులంటారు.
only compulsion you are here.
వాళ్ల నిర్బంధాల వల్లనే మనమంతా ఇక్కడున్నాం.
So these compulsions are managed by the reptilian brain.
reptilian brain ఈ బలవంతపు ప్రవర్తనల్ని నడుపుతుంది.
Suppose reptilian brain got a little
ఒకవేళ రెప్టీలియన్ బ్రెయిన్ కొంచెం, ఎలా చెప్పాలంటే, నైరాస్యానికి గురైతే అదంతా ఒక్కసారిగా పోతుంది. అందుకే యోగాలో జీవితంతో వ్యవహరించడానికి రెండు వేర్వేరు మార్గాలున్నాయి.
so has ways. One is to subdue the reptilian brain, another is to transcend the reptilian brain.
ఒకటి reptilian బ్రెయిన్ని అణచివేయడం, రెండోది దాన్ని అధిగమించటం.
If you subdue, life if you transcend, life goes way.
అణచివేస్తే జీవితం ఒక రకంగా నడుస్తుంది, అధిగమిస్తే వేరే రకంగా నడుస్తుంది. కానీ reptilian బ్రెయిన్లో చిక్కుకుపోతే కేవలం ఒక శరీరంగా మిగిలిపోతారు.
If you are ruled by the reptilian brain, just a body.
మీకు మెదడుందనుకుంటారు, నిజమే, కానీ అది Reptilian brain.
You think you have it's okay. The reptilian.
దాన్ని అధిగమిస్తే అప్పుడు
So if you transcend, then this foramen begins to function even with you.
ఈ పైనియల్ ఫోరమెన్ మీ విషయంలో కూడా పనిచేయడం మొదలవుతుంది. అంటే రోజూ మీ విషాన్ని వాడకపోతే అదంతా పోగై స్ఫటికీకరిస్తుంది, మీరు ప్రకాశిస్తారు.
Say, if you venom on a daily basis, gather and crystallize, and you will glow.
<laughs>
But I it out on a daily basis
కానీ దాన్ని రోజూ చిమ్ముతున్నట్టున్నారు.
So calling forth the snake is not…
కాబట్టి పామును ఆవాహనం చేయడం అనేది సరీసృపంలా లేదా విషపు జీవిలా మారడానికి కాదు.
to become like a venom, to make sure all
మన శరీరంలోని అన్ని పనులు, గుండె కొట్టుకోవడం, ఊపిరి, తాకిడి, కదలిక, సమతుల్యత, ఇవన్నీ reptilian బ్రెయిన్కి చెందినవి.
of heartbeat, respiration, sensations, of motion, balance, all these things brain.
ఇవన్నీ సునాయాసంగా జరగాలనుకుంటున్నాం.
We want all these things to happen effortlessly.
దాంతో మనం మరింత లోతైన లేదా ఉన్నతమైన విషయాలపై దృష్టి పెట్టచ్చు. లేదంటే శరీరం మిమ్మల్ని పరిమితమైన విషయాలకే కట్టిపడేస్తుంది.
So,
కాబట్టి ఇక్కడ ఉద్దేశం ఏమిటంటే ఈ సర్ప స్వభావాన్ని వాడుకోవడం కేవలం మన భౌతిక శరీరాన్ని అధిగమించడానికి మాత్రమే కాక మన ప్రస్తుత స్థితికి అతీతమైన చోట్లకు ఇంకా అవగాహనకు వెళ్ళడం ఈ పైనియల్ ఐతో.